చిన్ని ఎక్కడ ఉందో తెలుసుకొని చిన్నీని మ్యాడీ అయితే కాపాడుతాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తుంది. ఇక మధు అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా గుడి లోపలే ఉండిపోతారు. ఇక గుడి మెయిన్ డోర్స్ క్లోజ్ చేయడంతో వాళ్ళిద్దరూ ఈ రోజు రాత్రికి అయితే ఆ గుడిలోనే అలా విశ్రాంతి తీసుకుంటారు. ఇక చిన్ని అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా ఒక చోట కూర్చుంటారు. ఇంతలో మ్యాడీకి చాలా నిద్ర వస్తుంది. బాగా నిద్ర రావటంతో ఆవులింతలు తీస్తూ కూర్చొని అలా కునికేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మధు అయితే ఏంటి మ్యాడీ నీకు నిద్ర వస్తున్నట్టుగా ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే అవును మధు నాకు బాగా నిద్ర వస్తుంది, ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మధు అయితే మరి ఇంకెందుకు అలా చూస్తున్నావు, పడుకో మ్యాడీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే ఎలా పడుకోవాలి అని చెప్పి అంటాడు. ఏ ఇక్కడ దిండ్లు పరుపులు ఇవేమీ లేవు, ఇదిగో నా ఒడిలో తలపెట్టి నిద్రపో మ్యాడీ, నేను నీకు జోకొడతాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే సరే మధు అని చెప్పి కింద కూర్చొని చిన్ని ఒడిలో తల పెట్టుకొని అలా నిద్రపోతూ ఉంటాడు. అది చూసి చిన్ని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక మ్యాడీ అయితే అలా నిద్రపోతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అది చూసి మధు అయితే ఏమైంది మ్యాడీ, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి తల నిమురుతూ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే మా అమ్మ తర్వాత నేను ఇంత చనువుగా ఉన్నది నీ దగ్గరే మధు, నువ్వు నాకు అంత దగ్గర అయ్యావు, నువ్వు నాకు అంత మంచి చేస్తున్నావు మధు, నువ్వు ఎప్పుడూ నా గురించే ఆలోచిస్తావు కదా, thank you Madhu, నీలాంటి స్నేహితురాలు దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, మా అమ్మ తర్వాత నేను నీ దగ్గర పడుకుంటున్నాను అని చెప్పి అక్కడ ఉన్న మ్యాడీ మధుతో అంటూ ఉంటాడు. దాంతో మధు అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అలా మధు అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ మ్యాడీకి జోలపాట పాడుతూ నిద్రపుచ్చుతుంది. ఇక మ్యాడీ అలా రాత్రంతా చిన్ని ఒడిలో తలపెట్టుకొని నిద్రపోతూ ఉంటాడు.